ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. సహృదయులైన మిత్రులందరికీ అభివందనములతో నేటి సాహిత్యాంశంలో భాగంగా బ్రహ్మశ్రీ పండరి రాధాకృష్ణమూర్తి గారు ఇచ్చిన అంశము దత్తపది కోటలోన, బాటలోన, తోటలోన, పేటలోన అనే పదాల్ని ఉపయోగించుతూ శార్దూల వృత్తంలో భక్తి సాధనాన్ని గురించి ప్రశస్తి చెయ్యాలి. భక్తి సాధన ప్రశంస. భోలాశంకర మందిరం అనెడు ఇంపున్ గూర్చు ఆ కోటలో, భోలాశంకర మందిరం అనెడు ఇంపున్ గూర్చు ఈ కోటలో, ఆలంకారపు భక్తి సాధనపు సౌహార్దంపు నా తోటలోన, భోలాశంకర మందిరం మనడు నింపున్ గూర్చు నీ కోటలోన, ఆలంకారపు భక్తి సాధనపు సౌహార్దంపు నా తోటలోన, ఆ లీలామృత పద్యధారల సమాయత్తంపు నా బాటలోన, ఆలోకించిన పేటలోన కననౌ ఆ పండరీషు ప్రభల్, ఆలోకించిన పేటలోన కననౌ ఆ పండరీషు ప్రభల్. స్వ.